హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇవి రైతులందరికీ కూడా రద్దు చేయడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే అధికారికంగా తెలపడం జరిగింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాదు, ఎవరికి రద్దు అవుతుంది, ఏ ఏ రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ రైతులకు మాత్రమే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే వీరందరికీ రద్దు చేస్తామని అయితే తెలిపారు. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి అంటే, ఎవరైతే రైతులు సకాలంలో మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకొని మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉన్నారో వీరందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తారు. ముఖ్యంగా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా పొందు పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇక ఈ పథకాలకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా వాటి ఆధారంగానే విడుదల చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే చాలామంది రైతులైతే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా సకాలంలో నేను చెప్పినటువంటి మీ యొక్క ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అప్డేట్ కావచ్చు, లేదా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కావచ్చు. ఇలా ప్రతి రైతు కూడా చేస్తేనే మీకు డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అర్హుల లిస్టులో కూడా మీ పేరు కూడా ఉండడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా మీరు ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోవాలి. ఈ క్రాఫ్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ ఉండాలి. వీటితో పాటు రేషన్ కార్డ్ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా జమ అవుతాయి. ఇక అనర్హుల విషయానికి వస్తే ఎవరైతే రైతులు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. అలాగే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించకపోయినా, రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండకపోయినా ఈ రైతులందరూ కూడా అనర్హులు అయితే అవుతారు. వీరందరికీ డబ్బులు అనేది కూడా రద్దు చేస్తారు. ఇప్పటికే చాలామంది రైతులనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా అయితే ప్రకటించడం జరిగింది. వీరందరినీ కూడా రద్దు కూడా చేయడం జరిగింది. అందుకే వెంటనే కూడా మీ యొక్క మొబైల్ నెంబరు అదేవిధంగా ఆధార్ నెంబర్లు అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. అర్హుల లిస్టులో మీ పేరు అనేది కూడా ఉండడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది రైతులు నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సకాలంలో ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి వెంటనే కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీరు రెడీగా మీ పత్రాలు అనేది కూడా ఒక జిరాక్స్ అనేది కూడా చేసుకున్నారంటే అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నారంటే మీకు నేరుగా అయితే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే మనకి అధికారిక వెబ్సైట్ లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. కానీ ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన ఇంకా మనకి అది లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అయిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఇదివరకే ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా జమ కావాల్సింది, కానీ చాలా వాయిదాలు అయితే వేయడం జరిగింది. ఇక అనేక వర్షాల కారణంగా కూడా మీరు చూసినట్లయితే ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా ఇబ్బందుల్లో ఉంది. అనేక వర్షాలు వరదల కారణంగా చాలామంది రైతులు అయితే వేసిన పంటలన్నీ కూడా నష్టపోయి ఉన్నారు. వాటందరికీ కూడా వాళ్ళందరికీ ఈ పథకానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం పేరుతో ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా జమ చేస్తూ పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహైదు వేల వరకు రైతుల ఖాతాలలో కూడా చెక్కులు పంపిణీ అనేది కూడా చేశారు. కాకపోతే ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు మనకు అప్డేట్ అయితే వచ్చేసింది. ఎందుకంటే చాలా రోజులైతే అయిపోయింది. మామూలుగా ప్రతి సంవత్సరం కూడా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసిన రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు జమ అవుతూ వస్తున్నాయి. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా అయితే రెండు నెలలు అయితే కావస్తుంది. జూన్లో రైతుల ఖాతాలలో కూడా పిఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇప్పుడు సెప్టెంబర్ అనేది కూడా రన్ అవుతుంది కాబట్టి రెండు నెలలు పైగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు నేరుగా అయితే జమ చేసేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అయితే చెప్పుకోవాలి. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి అనర్హులుగా అయితే ఉండకండి, అర్హులుగా ఉండాలని, అదేవిధంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. ఇక పదే పదే ఎందుకంటే చెప్పడము, చాలామంది రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా అర్హులు అవ్వాలనేసి మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక తొలి విడతగా డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఆ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మరో రెండు రోజుల్లోనో లేదా ఈ వారంలోనో రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం లేకుండా నేరుగా జమ అవడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అలాగే మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.